ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున చేతుల మీదుగా సండే ఫండేని దసరా వేడుకలు ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. ఫిఫ్త్ వీక్ ఇటీవల కెప్టెన్సీ టాస్క్లో కుటుంబ సభ్యుల నుండి వచ్చిన లెటర్స్ని మరొకరి కోసం సాక్రిఫైస్ చేసుకోవాలంటే చేయొచ్చు అన్నప్పుడు సందీప్ కోసం అయితే అమర్దీప్ లెటర్ని సాక్రిఫైస్ చేశారు. అటువంటి అవకాశాన్ని మరొకసారి అయితే ఈ దసరా వేడుకల రోజు నాగార్జున అందించేశాడు అమర్కి. అయితే తనకి ఎంతో ఇష్టమైన భార్య తేజస్విని అయితే ఒక స్పెషల్ లెటర్ అయితే వచ్చేసింది. ఆ లెటర్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోయాడు. హౌస్ లోపలికి వెళ్లే ముందే నీకు చెప్పాను, అన్ని రకాలు చూపించొద్దు, కొత్త యాంగిల్స్ని కనిపించేలా చేయొద్దు, ఉన్నదే ఉండు అని, అదే చేయమంటే ఏం చేస్తున్నావు అంటూ తేజస్విని అనిన మాటకి ఒక్కసారిగా అమర్దీప్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడు. అయితే తేజస్విని ఆల్రెడీ ఎంతో చక్కగా తన కోసం పలు జాగ్రత్తల్ని చెప్పి వెళ్ళింది. బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చాక మొదట్లో చాలా నెగిటివ్ అయినప్పటికీ ఈ వీకెండ్లో నాగార్జునతో మంచి ప్రశంసలు కురిపించుకున్నాడు. ఆఖరికి ఒక స్పెషల్ కేక్ని కూడా నాగార్జున చేతుల మీదుగా అమర్దీప్ కట్ చేయించుకున్నాడు. ఇలా మంచి పాజిటివ్ బూస్టింగ్ అందడంతో పాటు ఇప్పుడు తేజస్విని చేతుల మీదుగా ఒక స్పెషల్ లెటర్ కూడా రావడంతో అమర్ ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ దసరా వేడుకలని నాగార్జున అమర్ కోసం ఎంతో స్పెషల్గా కూడా సెలబ్రేట్ చేశారు తేజస్వినితో కలిసి.